ఇప్పుడు మీరు చూడబోయే బుల్లు మన ఏబీసీ ఫేమస్ బుల్ భీష్మ ఉంది కదా, భీష్మ వాళ్ళ రెండవ తమ్ముడు, అలాగే కుంగడ్వాలి కొడుకు అలీషాన్. కుంగడ్వాలి గురించి పెద్దగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. Parishith భీష్మ వాళ్ళ అమ్మ వాళ్ళ యొక్క తమ్ముడు. ఇది ఏబీసీలో ఇంకొక బ్లడ్ లైన్ ఉండేది, సన్నీ బ్లడ్ లైన్. ఈ సన్నీ వీళ్ళ ఫాదర్ వచ్చేసి సన్నీ. వీళ్ళ డ్యామ్స్ మిల్క్ ఈల్డ్ వచ్చేసి 6500 kgs per lactation. దీని యొక్క సెమెన్ మనకు కన్వెన్షనల్ సెమెన్ అవైలబుల్గా ఉంది, అలాగే సెక్సెడ్ సెమెన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది ప్రీమియం కేటగిరీ బుల్. ఒకసారి ఆ బుల్ యొక్క స్ట్రక్చర్ చూడండి, హైట్ కానివ్వండి, లెంత్ కానివ్వండి, ఏజ్ చాలా చిన్నది ఇంకా, కానీ అంత చిన్న 4 సంవత్సరాల వయసులో ఒకసారి అంత హైట్ అంత లెంత్ ఉండడం అనేది ఒక వండర్ఫుల్ థింగ్ ఎక్కడ మనకు. సో ఇప్పుడు రీసెంట్గా కలెక్షన్లోకి ప్రొడక్షన్ స్టార్ట్ అయింది, రైతులకందరికీ అందుబాటులోకి వచ్చింది. సెక్సెడ్ సెమెన్ కానివ్వండి, కన్వెన్షనల్ సెమెన్ కానివ్వండి, దయచేసి కావాల్సిన వారు ఎవరైనా కానీ ఏబీసీని సంప్రదిస్తే దీని యొక్క డీటెయిల్స్ ఇంకా క్షుణ్ణంగా తెలపగలరు మీకు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బుల్ the extraordinary bull. అందరికీ ఇప్పుడు అందరికీ ఏబీసీలో ట్రెండింగ్లో ఉన్న bull, one of the most famous Veera 2. అందరికీ ఖలీఫా బఫలో గురించి తెలిసే ఉంటుంది. ఖలీఫా యొక్క కొడుకు వీరా 2. ఫాదర్ సైడ్కి వచ్చేసి మన ఏబీసీలో ఒకప్పుడు ఐకానిక్ బుల్, అందరికీ బాగా తెలిసిన బుల్ షేరా ఉండేది కదా, షేరా వీళ్ళ ఫాదర్ వచ్చేసి షేరా. దీని యొక్క మదర్స్ మిల్క్ ఈల్డ్ వచ్చేసి 5500 kgs per lactation ఉంటుంది. వీరా 2 బుల్కి మనం రీసెంట్గానే కలెక్షన్లోకి వచ్చింది, మనం సెక్సెడ్ సెమెన్ చేయించాము. సో వీరా 2 బుల్కి సెక్సెడ్ సెమెన్ అలా విధంగా కన్వెన్షనల్ సెమెన్ రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీరా 2 బుల్ యొక్క సెమెన్ మనకు ప్రీమియం కేటగిరీలో అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి వీరా 2 బుల్ గురించి చెప్పాలనుకుంటే, ఒకసారి ఇంత చిన్న వయసులో ఆ హైట్ కానివ్వండి, ఆ లెంత్ కానివ్వండి, ఆ జెట్ బ్లాక్ కలర్ కానివ్వండి, ఆ రింగ్ ప్యాటర్న్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. One of the excellent breed characters. So ఇప్పుడు మీరు చూస్తున్నట్టు బుల్ వచ్చేసి ABC semen bank యొక్క సూర్య బుల్. సూర్య బుల్ అందరికీ సుపరిచితమే. సూర్య బుల్ వాళ్ళ అన్నయ్య వచ్చేసి అగస్త్య, ఇంకొక అన్నయ్య వచ్చేసి సౌరవ్. వీళ్ళ మదర్ వచ్చేసి 906 మదర్, ఫాదర్ వచ్చేసి సూర్య వాళ్ళ father ABC famous Sheru bull. Surya వాళ్ళ అమ్మాయి యొక్క మిల్క్ ఈల్డ్ వచ్చేసి 5300 litres per lactation. Breed characters ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక tight ring pattern, jet black colour, good testicle size, switch off tail కూడా కంప్లీట్గా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఒకసారి ఆ గేట్ కానివ్వండి, లేకపోతే బాడీ స్ట్రక్చర్ కానివ్వండి, A class number 1 Murrah breed characters ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూసేటువంటి bull ABC semen bank Veera bull.
అందరికీ తెలిసిందే, వీరా బుల్ చాలా ఫేమస్. వీళ్ళమ్మ Khalifa top milk recorder in ABC, మన డైరీ ఫామ్లోనే ఉంది. 030 అంటాం మనం. వీళ్ళ ఫాదర్ వచ్చేసి హెచ్ఐడిబి బుల్. వీరా యొక్క వీళ్ళ డ్యామ్స్ మిల్క్, వీరా డ్యామ్స్ మిల్క్ వచ్చేసి 5700 kgs per lactation. ఇప్పుడు వీళ్ళ బ్రదర్ కూడా మనకు 7 అవైలబుల్గా ఉంది. వీళ్ళ బ్రదర్ వీరా 2, వీరాకు వీరా 2 రెండింటి యొక్క సెమెన్ కూడా మనకు సెక్సెడ్ సెమెన్, కన్వెన్షన్ సెమెన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. వీరా వచ్చేసి మనకు 7 స్టార్ కేటగిరీలో అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు ఎక్స్ట్రాడినరీగా నడిచి వస్తుంది మన దగ్గర మంచి నడకతో. ఆ బుల్ వచ్చేసి మీరు చూస్తేనే చెప్పగలరు చాలా వరకు రైతులు. కర్ణా బుల్ మన ఏబీసీ మన డైరీ ఫామ్లోనే పుట్టి పెరిగింది. 234 బఫెలో యొక్క బుల్లు కర్ణ. వీళ్ళ ఫాదర్ వచ్చేసి మన ABC famous bull Sheru bull son ఇది. కర్ణా యొక్క డ్యామ్స్ మిల్క్ వచ్చేసి 5600 kgs per lactation. ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు మన దగ్గర మన ఫామ్లో కూడా చాలా వరకు సెక్సెడ్ సెమెన్ వాడున్నాము. Sexed semen, normal semen, conventional semen రెండు అవైలబుల్గా ఉన్నాయి. దీనికి పుట్టే కాఫ్స్ ఇప్పుడు 60-50 kgs plus record చేసినాయి calf birth body weights. One of the excellent bull in ABC. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బుల్ ABC semen బ్యాంక్లో ఉన్నటువంటి షేరా బుల్. అందరికీ భాస్కరా బుల్ పరిచయమేగా. ఇది భాస్కరా బుల్ యొక్క బ్రదర్ 063 వాళ్ళ కొడుకు. ఫాదర్ వచ్చేసి very famous Sheru bull. 063 వీళ్ళ మదర్స్ యొక్క మిల్క్ ఈల్డ్ వచ్చేసి 5500 kgs per lactation. ఒకసారి ఆ చిన్న ఏజ్లోనే ఒకసారి ఆ హైట్ కానీ లెంత్ కానీ ఒకసారి ఆ హెడ్ ప్యాటర్న్ కానీ రింగ్ ప్యాటర్న్ స్కోటల్ సైజ్ చూడండి. One of the excellent bull, excellent breed characteristics ఉంటాయి దీంట్లో. ఇది మనకు 7 స్టార్ కేటగిరీలో అవైలబుల్గా ఉంది. చూసేదిగా ఇప్పుడు ఏబీసీలో ఉన్నటువంటి మా యొక్క ప్రీమియం బుల్స్ కానివ్వండి, 7 స్టార్ బుల్స్ కానివ్వండి, మా దగ్గర ఉన్నటువంటి అద్భుతమైనటువంటి బుల్స్, వాటి యొక్క పర్ఫార్మెన్స్. ఇది రాజీవ్ గారి యొక్క రాజీ లేని కృషి వల్ల, అతని యొక్క పట్టు కృషి పట్టుదల ఇది సాధ్యమైంది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాల దిగుబడి కొద్దిగా పెరుగుతుంది అంటే దాంట్లో ఏబీసీ యొక్క పాత్ర లేదనడంలో అతిశయోక్తి లేదు. సో ప్రతి పాడి రైతు కూడా ఏబీసీని ఆదరించి ఇంకా మీతో పాటు ఉన్న రైతుల్ని మమ్మల్ని కూడా అందరినీ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఇట్లు మీ Madhu, ABC semen bank, Veeravalli.